ఇంట్లో Negative energy ఎక్కువగా ఉంది, ఇంట్లో గొడవలు ఎక్కువైపోతున్నాయి, మనశ్శాంతి అని అనిపించట్లేదు. ఇప్పుడు గుడిలో కూర్చుంటే మనకు ఒక మంచి ఫీల్ అనేది వస్తుంది. అదే ఇంట్లోకి వస్తే ఏదో తెలియని భారం, ఏదో తెలియని అశాంతి, ఏదో తెలియని ఒక బాధ అనేది మాలో ఉంటుంది. ఇంటికి వచ్చిన వెంటనే ఒళ్ళంతా మనకి నొప్పులుగా అనిపించడం, కన్ను దృష్టి చెడు దృష్టి తగలడం వల్ల మన అనారోగ్యానికి పాలవడం, ఇంట్లో అనేది గొడవలు జరుగుతూ ఉండడం, ఇంట్లో దైవశక్తి ఉందా, రోజుకి పూజ చేస్తున్నాము అని అనిపించడం, ఇలాంటి సందేహాలందరికీ కూడా ఇదొక చెక్ అనే చెప్పొచ్చండి. ఇదే Mulika sambrani. ఈ మూలికా సాంబ్రాణిలో నేను 20 రకాల హెర్బల్ పౌడర్స్ అన్ని యూజ్ చేసి తయారు చేసిందండి. ఇది ఎంత శక్తివంతం అంటే మన ఛానల్లో దగ్గర దగ్గర మీరు మన ఛానల్ 1 ఇయర్ నుంచి చూస్తే గనక మనం ఈ శ్రీ పంచమి పూజా నీడ్స్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మంత్లీ ఒక 3 టైమ్స్ అయినా నేను ఇంతే పౌడర్ చేసి నేను అప్డేట్ చేస్తూ ఉంటాను, రీస్టాక్ చేస్తూ ఉంటాను. అయితే 3 టైమ్స్ చేసినప్పుడు వీడియో పెట్టలేను, నెలకు ఒకసారి అయినా పెడుతూ ఉంటాను అనమాట. అంత ఎక్కువ మూవింగ్ ఉన్నది ఈ మూలికా సాంబ్రాణి కండి. అందుకని ఈ మూలికా సాంబ్రాణిలో నేను ఏమేమి వస్తువులు కలుపుతాను అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉందండి. అలాగే మన ఛానల్లో మహాశివరాత్రి పూజా కిట్ లాంచ్ చేసాము. అందులో 20 పూజా సామాగ్రి అనేది మీకు ఆ కిట్ లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీ ఇచ్చేస్తున్నానండి. ఆ కిట్ కి మాత్రం మీకు ఆ కిట్ కాస్ట్ వచ్చేసి 599 ఓన్లీ అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. అందుకని వెంటనే ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మూలికా సాంబ్రాణిలో మనం ఇప్పుడు ఏమేమి మిక్స్ చేస్తానో చూపిస్తానండి. ఇందులో మొత్తం 15 రకాల హెర్బల్ పౌడర్స్ అయితే ఇందులో యూజ్ చేస్తున్నాను. ఈ మూలికా సాంబ్రాణి మనం యూజ్ చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ శక్తి ఉన్నా, అంటే చెడు శక్తులు, Kanudrishti అలాంటివి ఉంటాయి కదా, ఎవరైనా ఏడుపులు మన మీద, ఎవరైనా సరే కడుపు మంట ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అన్నమాట. అలాగే ఈ మూలికా సాంబ్రాణి యూజ్ చేయడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గుముఖం పడతాయి. ఇంట్లో అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే దైవ శక్తి ఉట్టిపడేలా మన ఇల్లు అనేది ఒక సువాసన భరితంగా ఉంటుంది. మహాలక్ష్మీదేవి నివాసం ఉండాలంటే ఇల్లు ఎప్పుడు సుగంధభరితంగా ఉంచుకోవాలని మన పెద్దలు పండితులు చెప్తూ ఉంటారు. అలాంటి ఒక దైవికమైన శక్తి మన ఇంట్లో నెలకొనాలి అంటే ఇలాంటి మూలికా సాంబ్రాన్ని మనం ప్రతి నిత్యం ఉపయోగించడం వల్ల క్రమక్రమంగా మన ఇంట్లో ఉన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే మన ఇంట్లో దైవిక శక్తి అనేది పెంపొందుతుంది. అయితే ఈ మూలికా సాంబ్రాణిలో నేను ఏమేమి వస్తువులు మిక్స్ చేస్తాను అని చెప్పేసి ఇంతకుముందు చాలా వీడియోస్ పెట్టాను. మన మూలికా సాంబ్రాణి చేస్తూనే ఉంటాను, అయిపోతూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉండడం అనేది గత 2 సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుందండి. ఇది ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకుంటారు. అందులో ఇప్పుడు ఒక 10 ఐటమ్స్ ఆర్డర్ చేశారంటే అందులో కంపల్సరీ మూలికా సాంబ్రాణి అనేది ప్లేస్ అందులో ఉంటుందన్నమాట. అంత మనకి ఈ మూలికా సాంబ్రాణి అనేది నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకోవడం అనేది ఇంకా విశేషం అనమాట. ఎందుకంటే ఇప్పుడు బాగోలేదనుకోండి ఏదైనా ప్రోడక్ట్ మళ్ళీ ఆర్డర్ చేయరు కదా, కానీ మనకి తీసుకున్న వాళ్ళే 250 గ్రామ్స్, 500 గ్రామ్స్ ఇలాగనేది తీసుకుంటూ ఉంటారు. అందుకు ఈ మూలికా సాంబ్రాణికి ఇంత పేరైతే వచ్చిందండి. ఎందుకంటే దీని యొక్క శక్తి అలా ఉంటుంది. యూజ్ చేసిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ యూజ్ చేయాలన్న ఒక ఫీల్ అయితే కలుగుతుందండి ఈ మూలికా సాంబ్రాణి. ఇందులో నేను ఏం యూజ్ చేస్తానో చూపిస్తాను రండి. ఈ మూలికా సాంబ్రాణిలో నేను యూజ్ చేసేది వచ్చేసి మనం ప్యూర్ సాంబ్రాణి అలాగే గుగ్గిలం అండి. ఇవి నేను ఏం చేస్తానంటే మనకి పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా ఉంటాయి. ఆ క్యూబ్స్ అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేసి పౌడర్ చేసేస్తాను అనమాట. అప్పుడే మనకి ఈవెన్ గా ఉంటుంది. మనం ఉట్టి సాంబ్రాణి ఒకటి యూజ్ చేసామనుకుంటే అది గట్టిగా అయిపోతుంది. మనం గుగ్గిలం ఎప్పుడైతే యాడ్ చేస్తామో మనకి మంచి పొగ వస్తుంది. అలాగే మనకి సాంబ్రాణి అనేది గట్టిగా ఉండదు అనమాట, గట్టి పడదు త్వరగా. అందుకని అయినా కూడా మీరు మన దగ్గర ఎవరు ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నా అది ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లో వచ్చిన వెంటనే మీరు స్టోర్ చేసేసుకుంటే ఆ స్మెల్ అనేది మీకు ఎప్పటికీ అలాగే ఉంటుందండి. మీరు ఎప్పుడు వేసుకున్నా కూడా మీరు ఫస్ట్ వేసుకున్న స్మెల్ లాగే ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులోకి గుగ్గిలం సాంబ్రాణి అనేది మిక్సీ చేసి ఇలా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ సాంబ్రాణి గుగ్గిలంలో మనం ఇంకా ఏం వస్తువులు మిక్స్ చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి మనకి నాటు గులాబీలు ఉంటాయి కదా, ఆ యొక్క రేకులను అనేది ఎండబెట్టినవండి ఇవి. ఇది వచ్చేసి కస్తూరి పసుపు, ఇది వచ్చేసి వేపాకు పొడి, ఇది వచ్చేసి గరిక పొడి, ఇది బిల్వ ఆకుల పొడి, ఇది మనకి తులసి పొడి, ఇది వెట్టివేరు పొడి, ఇది ఉత్తరేణి గింజలు. ఇవి కుక్క ఆవాలంటారండి. ఇవి చాలా మంచిది దృష్టికి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా ఇవి వచ్చేసి గోరింటాకు విత్తనాలు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి, అలాగే పచ్చకర్పూరం. ఇక ఇది జవ్వాదు, దశాంగం, ఇవి తెల్ల ఆవాలండి. మన ఇంట్లో ఎలాంటి దృష్టి ఉన్నా దృష్టి అంతా పోతుంది. ఇది వచ్చేసి లవంగాలు, యాలకులు, సోపు జీలకర్ర, కుంకుమ పువ్వు, పసుపు కలిపిందనమాట. ఇవన్నీ ఇప్పుడు ఇందులో మిక్స్ చేస్తున్నాం. మొత్తం ఎన్ని రకాలు చూడండి, మొత్తం 21 రకాలు ఇందులో మనం మిక్స్ చేస్తున్నామండి సాంబ్రాణి గుగ్గిలంతో కలిపి. ఇవన్నీ వేయడం వల్ల ఏంటి ప్రయోజనం నేను ఆల్రెడీ చెప్పాను కదండి. మన ఇంట్లో ఒక మంచి ఒక దైవికమైన ఒక శక్తి అయితే మనకు ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత విశేషం ఈ యొక్క ఇవన్నీ కలపడం వల్ల. ఇప్పుడు ఇవన్నీ నేను ఇందులో మిక్స్ చేసి వస్తానండి.
మనం మామూలుగా బయట షాప్స్ లో చూసుకుంటే మీకు ఏం కలుపుతారో కూడా మీకు తెలియదండి. కానీ నేను చేసిన ప్రతిసారి ఎప్పుడు రీస్టాక్ చేసినా మళ్ళీ వీడియో అనేది పెడతానమాట. ఎందుకంటే మీకు కూడా ఒక నమ్మకం అనేది ఉంటుంది కదా, ఏదో నేను మిక్స్ చేసేసి పెట్టేసి ప్రోడక్ట్ మన దగ్గర ఉంది అని చెప్పడం అనేది 100% కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అందుకే గోరోజనం కుంకుమ తయారు చేసినప్పుడు అవ్వచ్చు, అలాగే దైవాకర్షణ పసుపు తయారు చేసినప్పుడు అవ్వచ్చు, అలాగే మనం పసుపు కుంకుమ ఎంత ప్యూర్ గా ఆడిస్తానో అవి కూడా మీకు తీసి పెడతాను. ఫేస్ ప్యాక్ పౌడర్ ఎలా చేస్తానో తీసి పెడతాను, ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేస్తానో తీసి పెడతాను. ఎందుకు అంటే అలా చూపించడం వల్ల మీకు నేను ఏం ప్రోడక్ట్స్ మిక్స్ చేస్తున్నానని ఒక ఐడియా ఉంటుంది. అలాగే తెలియని వాళ్ళు ఏంటంటే ఆ ప్రోడక్ట్ ఎందుకు యూస్ చేస్తారు, దానివల్ల ఏంటి బెనిఫిట్ అని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఈ తెల్ల ఆవాలైతే మనకి ఇంట్లో దృష్టి, ఎలాంటి దృష్టి ఉన్నా పోతుంది. కుక్క ఆవాలు, ఉత్తరేణి గింజలు ఇవన్నీ కూడా మనకి నార్మల్ గా అయితే ఎక్కడ దొరకవండి. ఇవి చాలా దూరం నుంచి అయితే తెప్పిస్తాను. ఎందుకంటే ఇది నేను మన యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను బిజినెస్ స్టార్ట్ చేయలేదు కదండి. ఆ స్టార్ట్ చేసిన తర్వాత ముందు కూడా నేను ఇవన్నీ తెచ్చి తయారు చేసి ఇంట్లో వాడేదాన్ని అనమాట. ఒకసారి యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నప్పుడు నేను ఇంట్లో తయారు చేసుకునేది పెట్టాను అనమాట. పెడితే అప్పుడు చాలా మంది చూసి, అక్క మాకు కూడా ఇది కావాలి, మాకు కూడా మీరు తయారు చేసి పంపించండి అని అడగడం వల్ల నేను ఇవన్నీ తెప్పించి మీకు అనేది తయారు చేసి పంపిస్తున్నాను. నేను ఇప్పుడు ఇది కలుపుతూ ఉంటేనే మనకి ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే దైవిక శక్తి, ఇంట్లో కనుదృష్టి, ఇవన్నీ సమస్యలు మనకి పోయినా సరే మనకి దైవిక శక్తి రావడం, ఇంట్లో సమస్యలు తగ్గుముఖ పట్టడం, ఇవన్నీ ఒక పక్క ఉన్నా ఇంట్లో దోమలు గాని పురుగులు గాని ఏమీ ఉండవండి. చాలా ఇల్లు అనేది ఒక మంచి సువాసన భరితంగా ఉండడమే కాకుండా క్లీన్ గా కూడా మనకి అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇవి వేస్తే మీకు ఇల్లంతా పాకడమే కాకుండా బయటికి కూడా వెళ్తుందండి సాంబ్రాణి పౌడరు, అంత బాగుంటుంది అనమాట. ఇవన్నీ మిక్స్ చేసేసానండి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మన ఛానల్లో మహాశివరాత్రి పూజా కిట్ కూడా నేను లాంచ్ చేశాను. ఇప్పటికే మనకి చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి. అందుకని హ్యాపీగా మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్ అండి. దాని కాస్ట్ వచ్చేసి 599, 599 రూపాయలు. మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. మీరు ఆంధ్ర తెలంగాణ కాకుండా అదర్ స్టేట్స్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్. అందుకని హ్యాపీగా బుక్ చేసుకోండి. ఎందుకంటే మనకి త్వరగా వచ్చేస్తుంది కదా మనకి శివరాత్రి. ఆ ప్రోడక్ట్ మీకు చేరడానికి 4 to 8 working days అయితే పడుతుందండి, అంటే డిస్టెన్స్ బట్టి. అందుకని మీరు త్వరగా ఆర్డర్ చేసేసుకుంటే మీకు హ్యాపీగా ఇంట్లో కూర్చొని చక్కగా పూజ చేసేసుకోవచ్చు. అయితే చాలా మంది అడుగుతున్నారు మ్యాజిక్ చార్కోల్ అంటే ఏంటక్క, అది ఎలా యూజ్ చేస్తారని అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఆ సాంబ్రాణి మ్యాజిక్ చార్కోల్ లో వేసి చూపిస్తాను.
చూడండి, ఇదేనండి మ్యాజిక్ చార్కోల్. మనకి ఈ విధంగా ఉంటుంది. మన దగ్గర ఇది కూడా అవైలబుల్ ఉంది. మన సాంబ్రాణి కప్స్ కన్నా ఇది మనకి చాలా ఈజీగా ఉంటుందండి. జస్ట్ మనం ఇలా పెట్టిన వెంటనే ఒక 1 2 3 సెకండ్స్లోనే ఇది మనకి కాలిపోతుంది అనమాట. మొత్తం నిప్పు అయిపోతుంది. చూసారా ఎలా ఫుల్గా అనేది మనకి నిప్పు అయిపోతుంది. ఇది మనకి దగ్గర దగ్గర 15 to 20 minutes అయితే ఆ నిప్పు రవ్వలు అనేవి అలాగే ఉంటున్నాయండి. మన కప్ సాంబ్రాణితో పోల్చుకుంటే ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అందుకే ఇది ఇంట్లో కూడా నేను ఇదే యూజ్ చేస్తున్నాను. ఈజీగానే ఉంది. కాకపోతే మనం ఇది ప్యాక్ ఓపెన్ చేసిన వెంటనే ఇలా ఏదైనా ఒక డబ్బాలో వేసేసుకోండి. గాలి తగలకుండా డబ్బాలో వేసేసుకుంటే మనం వెంటనే వెలుగుతాయి. లేకపోతే అంటే మీ గాలి తగిలిలా బయటని ఓపెన్ చేసి పెట్టేశారనుకోండి, వెలగడం కష్టం అవుతుంది అనమాట. అందుకని చూడండి, ఈ విధంగా మనకి పూర్తిగా నిప్పు అయిపోయింది కదా, తెలుస్తుందా? ఇప్పుడు నేను సాంబ్రాణి వేస్తున్నాను. చూసారా, సాంబ్రాణి మంచి స్మెల్ అయితే వస్తుందండి మనకి. అండి సాంబ్రాణి అనేది మన దగ్గర రెడీ అయిపోయింది. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి, అవి కూడా ప్యాక్ చేసేస్తాను. ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను క్లియర్ చేసేస్తానండి 1 or 2 days లో మాక్సిమం. అందుకని మిగిలిన వాళ్ళు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర వెంట వెంటనే అయిపోతుంది. వితిన్ 1 వీక్ లో మొత్తం ఇదంతా కూడా మనకి కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ చేయడానికి టైం పడుతుంది, ఎందుకంటే ఇవన్నీ ప్రోడక్ట్స్ తెప్పించాలి కదా. అందుకని అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వస్తాయి. అలాగే చాలా మంది అడుగుతున్నది ఏంటంటే, అక్క మీ వీడియో అనేది ఇంగ్లీష్ లో వస్తుంది అని అంటున్నారు. మీరు మన వీడియో చూసినప్పుడు పైన సెట్టింగ్ ఉంటుందండి. సెట్టింగ్ ని క్లిక్ చేస్తే మీకు ఆడియో ట్రాక్ అని ఉంటుంది. అక్కడ ఇంగ్లీష్ అని ఉంటే కనుక మీరు ఇంగ్లీష్ మీద క్లిక్ చేస్తే మీకు తెలుగు అని వస్తుంది.
మనకి సొంతిల్లు కట్టుకోవడం అనేది చాలా మందికి ఒక కలగానే మిగిలిపోతూ ఉంటుంది.
తెలుగుని క్లిక్ చేసి ఉంచుకోండి. అప్పుడే మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా తెలుగులో వచ్చేస్తాయి.
ఎంతో ప్రయత్నించినా, ఎన్నిసార్లు డబ్బులు దాచుకున్నా అది అనేది నేటికి వాటికి ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది.
మీరు అలాగా ఆడియోని అనేది ఇంగ్లీష్ లో ఉంచితే ఇంగ్లీష్ లోనే వస్తాయి. అది నేను అప్లోడ్ చేయనండి, అది ఆటోమేటిక్ గా జనరేట్ అయిపోతుంది యూట్యూబ్ ద్వారా. అందుకని మీరు అది చేసి పెట్టుకోండి. అలాగే నోటిఫికేషన్స్ రాలేదు అనుకున్న వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ unsubscribe చేసుకొని మళ్ళీ subscribe చేసుకొని పక్కన బెల్ symbol ని యాక్టివేట్ చేసుకోండి.
But through the easy remedy that I am going to tell you now on this wonderful Tuesday, whatever you want, whether it is the dream of your own house or your own place, it will definitely come to you in the way you want, in the way you want.
ఎందుకంటే మన ఛానల్లో వచ్చే అంత సులభ పరిహారాలు మీరు ఎక్కడ చూడరండి. అలాగే Update ఇస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు, ఏ పూజకైనా ఏ పరిహారంకైనా సరే. అందుకని మీకు మన ఛానల్ ఫాలో అయితేనే, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ రెగ్యులర్ గా మీకు వస్తాయన్నమాట.
But if you శ్రద్ధలతో ముఖ్యంగా మనం ప్రయత్నాలు అనేవి మానకుండా చేస్తే తప్పకుండా మీకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం తోడై మీరు.
అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.